రాష్ట్రంలో విద్యార్థుల భవిష్యత్తు కూటమి ప్రభుత్వం పూర్తి అండగా ఉంటుందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము స్పష్టం చేశారు. విద్యారంగంలో సమూల మార్పులు తీసుకొస్తున్న మంత్రి నారా లోకేష్కు ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే రాము విద్యార్థులతో కలిసి నేలపై కూర్చుని మధ్యాహ్న భోజనం రుచి చూశారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను అడిగిన ప్రశ్నలను వారు ఉత్సాహంగా సమాధానాలు చెప్పారు. ఆయన సరదా మాటలు ఉపాధ్యాయులను కూడా నవ్వించాయి. విద్యార్థుల ఆప్యాయత చూసి ఎంతో ఆనందంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. ఆడపిల్లలు ఏ విషయంలోనూ తక్కువ కాదని నిరూపించేలా పాఠశాలలో చదువుతో పాటు ఆత్మరక్షణ విద్యలో శిక్షణ ఇవ్వడం అభినందనీయమని పేర్కొన్నారు.
ఇదా వస్తున్నా కొంచెం.
సార్, స్టాఫ్తో కూడా ఒక ఫోటో మీరు.
వస్తున్నా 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 వస్తున్నా. అది అది నేను వస్తున్నా. I'm coming there, sit there. లైన్లో ఉన్నా ఇక్కడ దారి మొత్తం అందరి దగ్గరికి వచ్చేసి వెళ్తా.
గట్టిగా.
అండ్ గవర్నమెంట్ స్కూల్ కదా, మీరు ప్రైవేట్ స్కూల్లో చదవట్లేదని బాధగా ఉంది మీకు సీరియస్గా? ఎందుకని? అన్నిటికంటే ఇక్కడే బాగుందా? మేము వచ్చామని కాదులేరా దీంట్లో మరి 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 ఇది అప్పుడే బటర్ వేసేస్తుంది. బాగుంది కాదు వై ఇక్కడ టీచర్స్ అందరూ క్వాలిఫైడ్ కదా మేడం. మీరు మీరు మీరందరూ.